చిన్న ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన తండ్రి, మహోన్నతుడైన ప్రభువ, మమ్మల్ని క్షేమంగా కాపాడి నీ సన్నిధానములో ఇలా నీతో మాట్లాడడానికి మాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి స్తోత్రం. ఈ సమయంలో నీ యొక్క కృప కాపుదల మా ఎడల విస్తరింపజేస్తున్నందుకు వందనాలు నాయన. మధ్యాహ్నకాల సమయంలో మంచి భోజనాన్ని ఇచ్చారు నాయన. సహోదరుడు కంబం బాలమురళి, కోమలి గారుల వివాహం వివాహం బహు చక్కగా జరిగించారు. అందును బట్టి స్తోత్రాలు ప్రభువా. ఈ ప్రార్థనలో నాతో పాటు ఏకీభవించిన ప్రతి ఒక్కరిని మీ ప్రేమపూర్వకమైనటువంటి కృపతో ఆశీర్వదించి కాపాడి నిండు దీవెనలు దయచేయమని మా ప్రాణప్రియుడు, రక్షకుడు, విమోచకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలోనే ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్.